Hello my YouTube family, నేను ఎక్కడున్నాను అనుకుంటున్నారా? నేను శివాలయంలో ఉన్నానండి. అది ఎలా అంటే ఖమ్మం నుంచి ఐదు కిలోమీటర్లు అనమాట. ప్రతి శివరాత్రికి అసలు కొన్ని వేల మంది వస్తారనమాట. ఖమ్మం నుంచి ప్రతి ఒక్క ఊర్ల నుంచి వస్తారనమాట ఇక్కడికి. తీర్థాల కుడేలి జాతర అంటారు కదా, ప్రతి శివరాత్రికి సంవత్సరానికి ఒకసారి జరిగే శివరాత్రి పండక్కి ఇక్కడ మాత్రం ఇదివరకు ఐదు రోజులు జరిగేదనమాట జాతర. అయితే ఇప్పుడు మూడు రోజులే జరుగుతుంది. అయినా కానీ కూడా ఫుల్ రష్ ఉంటుంది అనమాట. కానీ ఇక్కడ శివయ్య కూడా చాలా పవర్ఫుల్ అండి. చిన్నప్పటి నుంచి ఇక్కడ జాతరకి వస్తూనే ఉన్నాం అనమాట మేము. అయితే సండే రోజు ప్లాన్ వేసుకున్నాం. అంటే అంతకుముందు నెక్స్ట్ సండే అనుకున్నాం. అయితే అప్పుడు కొంచెం కుదరలేదు. ఇక మళ్ళీ వెళ్దాం అనుకునే లోపు ఇక అనుకోకుండా ఎమ్మటే ఇక ఇక బయలుదేరామన్నమాట, ఏ మాట అనుకోకుండా. కానీ ఇక్కడ ఎంత ఫేమస్ అంటే గుడి మాత్రం చాలా ఊర్ల నుంచి వస్తారనమాట. వంద కిలోమీటర్లు, నూట యాభై కిలోమీటర్ల నుంచి కూడా వచ్చే వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఎందుకంటే ప్రతి సంవత్సరానికి ఒక్కసారి కాబట్టి కుడేలు జాతర వస్తూ ఉంటుంది. మాతో పాటు కూడా పక్కన వాళ్ళు కూడా వేరే వాళ్ళు వచ్చారు. వాళ్ళు మైబాద్ అవతల నుంచి వచ్చారంటండి. అడిగాము. అయితే ఇక్కడ రోజు వండుకొని తినాలని చెప్పేసి వచ్చామన్నమాట సండే రోజు. చూసారు కదా, నేను పొయ్యా అంటే స్టార్టింగ్ నుంచి వీడియో తీద్దాం అనుకున్నా కానీ నాది ఫోను లైన్లో వచ్చిందనమాట. లైన్స్ మీకు చూపెడతా. ఫోన్ కొంచెం ఖరాబ్ అయింది, అందుకనే స్టార్టింగ్ నుంచి తీద్దాం అనుకున్నా కానీ రాలేదు. కాసేపు ఆగిన తర్వాత మళ్ళీ స్విచ్ ఆఫ్ స్విచ్ ఆన్ చేసి దాన్ని ఏమంటారు, రీస్టార్ట్ కొట్టా, సారీ రీస్టార్ట్ కొట్టా. తర్వాత ఇక కాసేపు ఉంచిన తర్వాత కట్టెల మీద వండే చికెన్ కానీ అన్నం కానీ చాలా బాగుంటుంది. ఫ్రెష్గా చికెను అక్కడే ఖమ్మం నుంచి వచ్చేటప్పుడే మంచిగా ఫ్రెష్గా కొట్టించుకొని తీసుకొని వచ్చానమాట. ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఉంటుందో ఉండదో అని ఉద్దేశంతో చికెన్ ఖమ్మంలోనే కొట్టించుకొని తీసుకొని వచ్చాను. దాంట్లో నేను పసుపు వేయటం మర్చిపోయాను అనమాట. చే ఫస్ట్ ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు మగ్గాయి. కాకుండా దాంట్లో పసుపు వేయటం మర్చిపోయాను. ఎక్కడ పోయినా నాకు వండటం మాత్రం తప్పట్లేదు. నేను అన్నయ్య వాళ్ళ పాప చేసామన్నమాట. నాకు తను అడిగినప్పుడల్లా ప్రతి ఒక్కటి చేస్తూనే ఉందనమాట. అంటే చేయి కింద ఒకళ్ళు ఉంటే మాత్రం మనకి పెద్దగా పని చేసినట్టుండదు. వీళ్ళిద్దరు చూడు పెద్ద యూట్యూబర్లు అనమాట వాళ్ళు. <laughs> వాళ్ళు వీడియోలు తీస్తా అన్నారు. అన్న చెల్లి హాయ్ ఫ్రెండ్స్ అంటున్నారు. చూస్తున్నారు కదా, చికెన్ మాత్రం మంచిగా స్కిన్ కొట్టించుకొని వచ్చాను. స్కిన్లెస్ కాదండి. మా ఇంట్లో ఒక్కడే, అన్నయ్యలు కూడా ఒక్కడే స్కిన్లెస్ తింటాడు. మేమందరం స్కిన్నే తింటాం. స్కిన్ అంటే ఇష్టం బాగా.
అక్కడ మా రాకేషు, మా పెద్ద కోళ్ళ అబ్బాయి నాగ, మా నా మేనల్లుడు, వాళ్ళ తమ్ముడు రాలే, సురేందర్, సాయి సురేందర్ అని నా అల్లుడు, వాడు చిన్న అల్లుడు, వాడు కూడా రాలేదు. పెద్దక్క రాలేదు, సరితక్క రాలేదు. వాళ్ళు ఎందుకు రాలేదంటే వాళ్ళకి పోయిన వారం సెలవు తీసుకున్నారు. ఆ రోజు మాకు కుదరలేదు. ఈ ఆదివారం మాకు కుదిరింది, కానీ వాళ్ళకు కుదరలేదు. వాళ్ళకి డ్యూటీలు వేసారనమాట, అందుకని రాలేదు. ఇక సరేలే అని చెప్పేసి వాళ్ళు ఎట్టాగో మా పెద్దక్క అయితే అసలు నాన్ వెజ్ తిందు, ఇక మా సరితక్క అయితే తింటుంది అలా అనుకొని మొత్తం ఇప్పుడు ఉప్పు అక్కడ పెట్టమన్నా అనమాట. అంటే ఉప్పు ఎప్పుడైనా సరే చేతికి తీసుకోకూడదు, చేతికి ఇచ్చినప్పుడు తీసుకోకూడదు ఉప్పు మాత్రం. గల్లులుప్పు వేస్తున్నానండి. గల్లులుప్పు అసలు పొయ్యి కింద వండుకొని తినే కూర కానీ ఏదైనా సరే చాలా కమ్మగా ఉంటుంది అనమాట. మా అమ్మ, మా వదినే మంచిగా స్నానం చేపించేసి దేవుడికి దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టించుకొని తీసుకొని వస్తుంది మా వదినే. మా వదినకి ఓపిక దండం పెట్టాలి. మా అమ్మ ఒకప్పుడు ఎంత ఓపికతో చేసిందో మా వదిన కూడా అంతే ఓపిక చేస్తుంది. మా అమ్మ తర్వాత మా అమ్మ, మా వదిన మాత్రం అసలు ఇక మా అన్నయ్యకి దొరకటం ఇక ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకుంటో కానీ అలాంటి భార్య దొరికింది మా అన్నయ్యకి మాత్రం. నన్ను మా అమ్మ ఎలా చూసుకుంటుందో, అంటే నన్ను ఒక్కనే కాదు అందరినీ మంచిగా చూసుకుంటుంది అనమాట. అంతే ఒక కన్నతల్లిలాగా. చాలా అంటే చాలా, అది కొందరికే అదృష్టం అనేది తగ్గుతుంది. చాలా అంటే చాలా అసలు ఇసుక్కోదు అనమాట. ఏ పని చేసినా కానీ ఇసుక్కోదు. కాబట్టి మా సిరికి ఆ పనితనం రాలే. మళ్ళీ మా అన్నయ్యల కొడుకు వచ్చింది. మా అన్నయ్యల కొడుకు ఏంటంటే వాడు రాలేదు, వాడు వేరే దగ్గరికి వెళ్ళాడు డ్రైవింగ్కి. నేను రానులే బాబాయ్, ఇక సాయంత్రం ఒకళ్ళు వస్తే వస్తాను, సరేలే నాన్న అన్న. చూడండి ఎంత బాగుందో వాటర్ అవన్నీ నవ్విస్తున్న వాళ్ళని. ఒక నీళ్ళ క్యాన్ తీసుకొని వచ్చారు కోల్డ్ వాటరు. ఎందుకంటే మనం ఎటు వెళ్ళినా సరే మీరు కూడా ఒక గుర్తుపెట్టుకోండి, మనకి ఇంట్లో నీ నీళ్ళ క్యాన్ ఉంటే వాటర్ది తీసుకొని ఒక పట్టుకొని తీసుకొని వెళ్తే పెద్ద ప్రాబ్లం ఉండదు. ఇసురుతూ ఉన్నానమాట పొయ్యి మండాలని. వీడియో అడ్డం తిరిగిపోయింది, అడ్డం తిరిగింది వీడియో మాత్రం. ఎప్పటిదాకా ఎట్లా వస్తుందో చూ చూస్తా, చూసిన తర్వాత కట్ చేస్తా వీడియో. లేదు మధ్యలో వరకు బాగా వచ్చిందంటే ఈ రౌండ్ అప్ చేసేసి కట్ చేసి రివర్స్ తిప్పుతా అనమాట. ఒకసారి కూర కలుపుదాం. చూడండి ఎంత బాగా కనపడుతుందో కూర మాత్రం. అలా పీసులు చాలామంది కొంతమంది చిన్నగా కొట్టిస్తారు, అలా ఎప్పుడు కొట్టేయద్దండి. మంచిగా మనకి ఒక మీడియం సైజు ఒక రెండు మూడు ముక్కలు వేసుకున్నా కానీ మంచిగా తిన్నట్టు ఉండాలన్నమాట.
ఇక చూడండి, మా వదినకి రెస్ట్ వచ్చింది, మా అమ్మకి రెస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. మంట మాత్రం మస్తు మండుతుంది. చూడండి, నేను వంట వండుకుంటాను కుర్చీ మా అమ్మ కోసం అని తెచ్చాను నేను ఆ కుర్చీ.
జై శ్రీరామ్.
అసలు చిన్న కుర్చీ అమ్మ కోసం అని తెచ్చా. ఇక నేను నాకు వంటకి పనికొచ్చింది. ఇంకొకళ్ళు కూడా వస్తున్నారు. మేము ఏమనుకున్నామంటే మేము ఒక్కళ్ళమేమోలే అనుకున్నాం. అసలు ఎంతమంది వచ్చారండి వెనకాల కూడా చూడండి, చాలామంది వచ్చారు. కొంతమంది పైన ఉన్నారు, మేము కింద కానీ దేవుడికి ఇటు పక్క కానీ ఉన్నాం అనమాట, దక్షిణ వైపు. ఇక్కడ వాటర్ కూడా కొంచెం ఇబ్బంది ఉండదని అంటే ఇంటికాడ నుంచే తీసుకొచ్చా ఒక మినరల్ వాటర్, ఇంటి దగ్గర ట్యాప్ వాటర్ తీసుకొని వచ్చాను. కానీ కూర ఏంది ఇంతసేపు అనుకోవచ్చు. అన్నీ కారం, ధనియాల పొడి, యాలకుల పొడి, జీలకర్ర పౌడర్ అన్నీ కలిపి తీసుకొచ్చాను. చికెన్ మసాలా అన్నీ ఒకే ప్లేట్లో వేసి వేసేసాను అనమాట. ఇక అక్కడ కుదరదు కదా మనకి, ఇంటి దగ్గర చూపెట్టినంతగా ఉండదు కాబట్టి అందుకని నేను మొత్తం మిక్స్ చేసుకొని వచ్చాను అనమాట. చికెన్ మసాలా కూడా వేసేసాను. అసలు ఎంత బాగంటే అసలు ఎక్కువ అడుగంటకు పోయిద్దని చెప్పేసి కొంచెం నిప్పులు కూడా తీసేసాము. కానీ కమ్మటి వాసన వస్తుంది. నేను మాత్రం వండుతున్న మాత్రం ఎంత కమ్మటి వాసన ఉందో, ఒక పొయ్యి మీద మాత్రం వండుకునే చాలా అంటే చాలా బాగుంటుంది. కానీ ఈ వీడియో కొంచెం లెంతింగ్ ఎక్కువ ఉంటుందండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Srinu family cooking and vlogs like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ మా యూట్యూబ్ ఫ్యామిలీ నన్ను ఇంకా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కరెక్ట్గా ఒక థౌజండ్ నెంబర్స్ వచ్చేంత వరకు సబ్స్క్రైబర్స్ నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. సపోర్ట్ చేస్తే ఇక షార్ట్ వీడియోస్ అనేది కూడా తీస్తాను అనమాట. నేను తగినంత ఎసరు పోస్తున్నాను. ప్లీజ్ అండి మా యూట్యూబ్ ఫ్యామిలీ నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం మంచిగా గంటతో కలబెడుతున్నాను. ఎప్పుడైనా సరే మీరు చికెను కానీ ఏదైనా కర్రీస్ వండేటప్పుడు ఇగో ఇలాంటి గంట తీసుకొని చిన్న కురిపి లాంటిది అడుగంటినా కానీ దవదవ తీయటానికి ఉంటుందని పాసిబిలిటీ ఉంటుంది. కానీ ఎంత కమ్మటి వాసన వస్తుందంటే అంత కమ్మటి వాసన వస్తుందండి చికెన్ మాత్రం. చూడండి ఎంత మంచిగా అవపడుతుందో, మీకు చూస్తూనే నోరు ఊరిపోతుంది కదా. ఇంత టైం పట్టిందని మీరు అనుకోవచ్చు, ఎందుకంటే చేయగలిగింది. బియ్యం నానబెట్టుకున్నాను అనమాట. బాస్మతి రైస్ అయితే కాదు, మన ఇంట్లో వండుకునే రైసే తీసుకొని వచ్చాము. ఇక ఎప్పుడు బాస్మతి రైసు కాకుండా ఈ రైస్ వండుకు అసలుకైతే బగారా అనుకున్నాం. ఇక బగారా వదిలే ఎండ కొడితే ఎక్కువ ఇంకా వాటర్ ఎక్కువ అవుతాయి అనేసి అమ్మొద్దు అనేది వచ్చి అడుగుతుంది, ఏ ఊరమ్మ మీదని అడుగుతుంది అమ్మమ్మ గారు. మాది ఖమ్మం అని చెప్పేసాం. అదే ఇందాక చెప్పాను మైబాద్ అవతల నుంచి వచ్చారని. అది వాళ్ళ స్నాక్స్ తీసుకొని వచ్చిండు వాళ్ళ రాకేష్ అన్నయ్య వాళ్ళ అన్నయ్య ఇద్దరు కలిసి. నాకు కూడా ఒకటి ఏంటని తీసుకున్నాను అనమాట. దౌర్జన్యంగా వాడు చూడండి ఎంత ఆశ వాడికి.
నాకెందుకో చికెన్ మాత్రం అయిపోయిందనమాట మంచిగా. ఇంకో మసిగుడ్డ లేదు, ఇంకో క్లాత్ లాంటిది లేదు. కానీ మేము అక్కడైతే చెట్టు కింద ప్రశాంతంగా నీడుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. కాకుండా మధ్యలో ఒక్కసారి ఉబ్బ ఉబ్బ తీసిందనమాట. ఇప్పుడు ఎండింగ్ చూడండి, అబ్బా చూస్తూనే నోరు ఊరిపోతుంది. అది ఏంటి నూనె అనుకోమాకండి, అది చికెన్తో పాటు వచ్చిన కొవ్వు ప్లస్ ఉంటుంది కదా, తర్వాత కలిసేటప్పుడు తినేటప్పుడు తెలుస్తుంది మీకు. చాలా అంటే చాలా కమ్మటి వాసన వస్తుంది. ఒకసారి కలుపుకుందాం. కొత్తిమీర వేసాను కాబట్టి చాలా రోజులైందండి నేను ఇంత కొత్తిమీర వేయక, ఎప్పుడు కొంచెం కొంచెం వేస్తున్నా. ఆరోగ్యానికి కూడా మంచిదే కొత్తిమీర, చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ కొంచెం కూడా వేసేద్దాం. మీరు కూడా ఎప్పుడైనా ఖాళీ దొరికినప్పుడు ఎప్పుడు అటువైపు ఇంట్లో అని కాకుండా కొంచెం కాలక్షేపంగా, పెద్ద పనేం లేదండి. ఎక్కువ కూడా మాకైతే ఈ గిన్నెలు తీసుకురావటానికి కూడా పెద్ద పెద్దగా ఇబ్బంది ఏమి అనిపించలే. ఎందుకంటే మా రాకేష్ ఆటో ఉంది కాబట్టి ఆటోలో ఇగో ఈ చికెన్ గిన్నె ఒకటి, అన్నం వండే గిన్నె ఒకటి తీసుకొచ్చాం. నీళ్ళ క్యాను, ఇంటి దగ్గర నుంచి కారం, ఉప్పు, పసుపు, నూనె అన్నీ ఒక సంచిలో వేసుకుని వచ్చాం అంతే. కొంతమంది బస్తాలు బస్తాలు కూడా కట్టుకొని రాని అవసరం లేదు. మా సిరి అన్నం వండటానికి రెడీ చేస్తున్నాను అనమాట గిన్నె. ఎందుకంటే అట్లా మట్టి రాయటం వల్ల ఏంటంటే మసి అనేది పట్టదు గిన్నెలకి. డస్ట్ ఏమన్నా చిన్న చిన్న రాళ్ళు గిన్నెకి ఏదైనా ఉన్నా కానీ కూడా పోతే అని క్లాత్తోని తుడుస్తున్నాను నీట్గా. చాలా నీట్గా భలేగా ముద్దుగా అనిపిస్తుంది కదండి. నాకైతే చాలా అంటే చాలా భలేగా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి ఎమ్మటే ఇక నేనైతే నేను మా అల్లుడు మా శిరీష అసలుకి ఇక వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు, నా పనిలో నేనున్నాను అనమాట. అదేంటంటే వాటరు మన ఏమంటారు, సారీ అండి ఎమ్మటే గుర్తు రావట్లేదు. కాబట్టి పెద్దగా ఉంది కదా లెంతింగ్ వీడియో కాబట్టి కొంచెం ఎసరు పోస్తున్నాను అనమాట బియ్యానికి. కొలత పోసి పోస్తున్నాను అనమాట. ఎందుకంటే ఎప్పుడైనా సరే బియ్యం ఇంట్లో అయినా ఎక్కడైనా సరే నానబెట్టాలన్నమాట. నానబెట్టి వండితే ఒదుగవుతుంది అన్నం, మంచిగా ఉంటుంది అనమాట. విటమిన్స్ అనేవి కూడా బాగుంటుంది, మనకి ఆరోగ్యం కూడా ఉంటుంది అనమాట. కొంతమంది అంటే ఎమ్మటే కడిగి పెట్టేస్తారు, అలా కాకుండా ఒక పది పదిహేను నిమిషాలు నానబెట్టుకొని తింటే, వండుకొని తింటే చాలా మంచిది.
ఇప్పుడు మొత్తం అన్నీ అక్కడ అన్నీ తీసేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇబ్బంది పడకుండా అన్ని దగ్గర పెట్టుకుంటున్నాను అనమాట. టూ కేజీస్ రైస్కి కొన్ని కొన్ని వేసాను, కానీ అక్కడ నూనె మొత్తం పోయింది. తీసుకొచ్చిన ఆయిల్ ప్యాకెట్ తీసుకొచ్చా, కొంచెం ఆయిల్ వేసాను అనమాట. అది మీ ఆప్షనల్, వేసుకోవాలా వేసుకోవద్దా అని. గంజికి అంటే గంజికి పెడితే మాత్రం కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరు. నేను అట్టెసరు పెడుతున్నా కాబట్టి కొంచెం నూనె వేసాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇంకో కారు వాళ్ళు వచ్చారనమాట. అన్న వాళ్ళు కూడా ఎక్కడి నుంచో వచ్చారంట. చాలామంది వచ్చారండి. మేమేలే అనుకున్నాం, కానీ చాలామంది వచ్చారు. ఈ అన్నయ్య మా ఇంటి దగ్గర అన్నయ్య వాళ్ళు వాళ్ళు ఇందాక అక్కడ పక్కన కూర్చున్న వాళ్ళు, ఎంత కమ్మటి వాసన వస్తుంది నాయన నువ్వు వండుతుంటే, చిన్నోడా తమ్ముడు ఏంది ఇంత కమ్మటి వాసన వస్తుంది అని అడుగుతున్నారు. ఇందాక చికెన్ వండినప్పుడు మసిలింది. ఎసరు మసలటం వల్ల నేను బియ్యం వేసేస్తున్నా. వంట నేర్చుకోవటంలో కూడా ఒక కళ అండి. అది కూడా ఒక వర్క్ లాగానే. పెద్ద పెద్ద రెస్టారెంట్లలో ఆడవాళ్ళు పోయి చేయరు, మగవాళ్ళే చేస్తారనమాట. దీనికి కూడా ఒక ట్రైనింగ్ కూడా ఉంటుందన్నమాట. అదండి, చాలామంది వంద మంది వంద రకాలుగా మాట్లాడతారు. అవన్నీ పట్టించుకోవద్దు మనం. అవన్నీ పట్టించుకుంటే మనం ఇక వాళ్ళ మాట పట్టించుకోవద్దు మనం. మన పని ఏంటో మనం చేసుకుంటూ వెళ్ళాలి. అంతకుముందు ఉన్నప్పుడు కూడా నన్ను అదే అన్నారు, వీడియోలో కామెంట్స్ పెట్టారు, పట్టించుకోలే. ఒక్క గింజ కూడా పోనీయకుండా మొత్తం చేస్తున్నాను అనమాట. నరం లేని నాలుక నాలుగు విధాలు కాదు, వెయ్యి రకాలుగా వంద రకాలుగా మాట్లాడుతుంది అనమాట. అందుకని మన పని ఏదో మనం చేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉండాలి. ఒక పొంగు వచ్చేంత వరకు మనం మూత పెట్టేద్దాం. చూడండి, అసలు అన్నం అయితే ఎమ్మటే ఉడికిపోయింది. అది అసలు వాస్తవానికైతే అన్నం లేటు పట్టాలి కదా, చికెన్ ఎమ్మటే కొంచెం ఇంకా వీడియో తీసుకుంటా వచ్చేలోపు అయింది. చూడండి ఎమ్మటే పొంగులు వస్తున్నాయి. అదే అన్నా కదా, అన్నం బట్ అన్నానికి అంతే అదే అంటారు. అందుకనే నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకుంటే ఎమ్మటే ఎసరుకి నీట్గా అంటే I mean ఎమ్మటే తొందరగా అవుతుంది. చూడండి ఎంత పెద్ద గుండ్రాయి పెట్టినో నేనైతే, అంటే కొంచెం ఉమ్మగిల్లిద్ది కదా, ఆ రాయి పెట్టితే ఆవిరికి మంచిగా బాగుంటుందని ఒక గుండ్రాయి పెట్టాను అనమాట.
అందరు లైన్ కూర్చున్నారు. పాపం మా అన్నయ్య డ్యూటీ నుండి ఇంకా రాలేదు. వాడి కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. ఫోన్ మీద ఫోన్లు చేస్తున్నాం. ఒక గంట ముందు కూడా చెప్పలేదు, రా వస్తా రమ్మని కూడా చెప్పలేదు అనమాట. అందుకని ఇంకా మేము, నాకు మాత్రం ఆకలి మాత్రం బాగా అవుతుంది. కమ్మటి వాసన వస్తుంది చూడండి, చికెన్ ఎంత బాగా కనపడుతుందో. మా అల్లుడు చూడండి, వాడికి ఇవాళ చికెన్ తినలేదు, వాడు కొంచెం నీరసంగా ఉంటే పెరుగు ప్యాకెట్ తెచ్చానమాట ఇంటి దగ్గర నుంచే. కర్రీ మొత్తం గిన్నెలే గిన్నెలు అలా పెట్టుకొని ఉంటే ప్రాబ్లం ఉండదు. అది మసి అనేది ఆ డస్ట్ అని మనకి ఇక అన్నం తినేటప్పుడు సాపకు కానీ మనకి చేతులకు కానీ అంటకుండా ఉండాలని ఇక గిన్నెలో వేసేస్తున్నాను అనమాట. కానీ చాలా అంటే చాలా బాగుందండి, ప్రశాంతంగా ఉందండి నాకైతే. ఆ శివయ్య దీవెనలు మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదేంటి నాన్ వెజ్ పెట్టుకుంటే ఇలా చెప్తున్నా, మన మనసు మంచిగా ఉండాలండి, ఏదైతే ఏముంది, అవునా కాదా చెప్పండి. అలా అందుకనే ఎమ్మటే అనేసానమాట, నా మనసులో నుంచి వచ్చేసింది అలా అనేసానమాట. అది నేను కొంచెం కూడా పోనీయట్లేదు. కోపం బీపీ తెప్పించారు నాకు అక్కడ. ఏమన్నా టెస్ట్ కిందకి ఏమైనా ఉందని తుడుస్తున్నా. అది కడకరమ్మని చెప్పా వదినకి. ఇక వీడు ఎటు పోతే అటు పోతాడు, మా వదిన ఎటు పోతే అటు పోతాడు. ఆ ఖుషి పోతుంది. ఇక వాళ్ళిద్దరు వాళ్ళ నాగన్న ఎమ్మటే ఎటు పోయినా పోతూనే ఉంటారు. కూర అయిపోయింది, అన్నం అయిపోయింది. చూసారుగా ఆనియన్స్ అని నిమ్మకాయ కూడా తీసుకొని వచ్చాం. తింటామే ఆలస్యం. అన్నయ్యకి ఫోన్ చేస్తే ఇంకొక రెండు మూడు గంటలు పట్టిద్ది అనేసి అన్నాడు అనమాట. అందుకని ఏం మాట్లాడలేదు. సరేలే వచ్చేంతవరకు వెయిట్ చేద్దాంలే అని ఆగా అనమాట. నాకు మాత్రం బాగా ఆకలి అవుతుంది. మూత తీసానమాట. ఎప్పుడైనా సరే ఇవి మూతలు ఎందుకు రెండు తీసామంటే, మీరు ఎప్పుడైనా సరే ఇలా బయటికి వెళ్ళినప్పుడు మాత్రం గల్లులుప్పుతోని ఉప్పు దిష్టి తీసేయాలన్నమాట. దిష్టి తీసేసి అక్కడ అక్కడ పెట్టాలి. పొయ్యిలో వేయటం కానీ, దూరం వేయటం కానీ, అక్కడ పోయి నీళ్ళలో వేయటం కానీ కూడా చేయాలన్నమాట. ఎందుకంటే మనం వేరే ఊరు వచ్చి వండుకొని తింటున్నాం కాబట్టి అందువల్లే దిష్టి తీయాలి కంపల్సరీగా. అన్నం మాత్రం మంచిగా అయిందండి. చికెన్ కూడా మాత్రం మస్తు అయింది, కమ్మటి వాసన వస్తుంది. నా నోరు ఊరితే ఊరి నోరు అయితే ఊరిపోతుందంట, ఊరిపోతుంది. వాళ్ళ అన్నయ్య చూడండి వాళ్ళ చెల్లెని ఎట్ట ఫోటోలు దింపుతుండో, ఆ స్టైలు ఆమె.
మంచి తెలివిగలది. ఇక్కడ చూడండి ఎంత పెద్ద చెరువు. ఇక్కడే తీర్థాల శివయ్య అది శివరాత్రి పండుగ అప్పుడల్లా ఇక్కడే స్నానాలు చేసి, ఇప్పుడు ఒక రెండు సంవ మూడు సంవత్సరాల అప్పుడు ఇది కట్టారు. ఇది రెండు మూడు సంవత్సరాలు ఇదివరకు ఇంత మెట్లు కట్టలు లేవు అనమాట. చేపలు చూస్తుండు. కానీ పిల్లలు ఎప్పుడైనా సరే అట్లా దగ్గర ఉంటే చాలా ప్రమాదకరం అండి. ఎందుకంటే ఎవరైనా సరే మీరు మీ వాళ్ళు కానీ ఎవరైనా పిల్లలు ఉన్నా కానీ కూడా పైన కూర్చోమని గద్దాయించండి. చూసారు కదా ఎంత బాగుందో వ్యూ, చూడండి ఎంత బాగుంటుందో. నా చిన్నప్పుడు అది బ్రిడ్జి లేదు, ఆ బ్రిడ్జి వేశారు. నేనైతే కర్రీ పెట్టుకుంటున్నాను ఫస్ట్. చూడండి నోరూరించే చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. నాకు ఇష్టమైన కొత్తిమీర కూడా చాలా వేసుకున్నాను. చూడండి ఆనియన్స్ కోసాను, నిమ్మకాయలు కోసాను. వాళ్ళందరూ ఏమో మా అన్నయ్య కోసం ఆగుతా అన్నారు, నేనైతే ఆగలేను బాబు. పొద్దున్న టిఫిన్ కూడా చేయలే. అసలు ఎంత బాగుందంటే ప్రశాంతంగా అసలు చెప్పలేని మాటల్లో. మీరు కూడా ఒకసారి వెళ్ళి రండి. అందుకని చాలా అంటే చాలా కొన్ని కొన్ని స్వీట్ మెమరీస్ అనేవి ఉంటాయన్నమాట. ఇప్పుడు నాకు వీడియో తీయడానికి ఇప్పుడు చూడండి అందరూ కరెక్ట్గా వీడియో తీసే టైంలో ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు. అంటే ఉన్నారులే కానీ ఇక నేనే కలుపుకుంటూ నేనే తినుకుంటూ చూద్దాం వీడియో సెల్ఫీ వీడియో తీద్దామని చెప్పేసి ఆగారన్నమాట. నాకు ఒత్తు కలుపుకొని తింటేనే ఇష్టం. చికెన్ పీస్ చూడండి ఎమ్మటే ఎంత మంచిగా ఉడికిందో. హలో my YouTube family, మీకే అందరు చూపెడుతున్నా, మీరు తినరు కాబట్టి నేనే తింటున్నా. టేస్ట్ చూపుతా ఎమ్మటే. బా అసలు నోట్లో అసలు ఒక ముద్ద పెట్టుకుని తింటే అసలు ఆ ఫ్లేవర్ ఎమ్మటే అంత మాటల్లో చెప్పలేను నేను మాత్రం. అదిరిపోయిందండి, చాలా అంటే చాలా బాగుంది. అమ్మకి కొంచెం నోరు ఊరుతుందంటే అమ్మకి కొంచెం ప్లేట్లో పెట్టి ఇచ్చారనమాట. అమ్మయ్య మా అన్నయ్య వచ్చిండు, డ్యూటీ నుండి అన్నయ్య వచ్చిండు. ఎంతసేపటి నుంచి చూసామనుకున్నాం అండి అప్పుడు. అందుకని నాకైతే నా వల్ల కాలేదు. నాకైతే ఫస్ట్ టైం, ఎందుకంటే అక్కడ పోయిన అగుడు అంటే మంట అదే వంట వండుకుంటున్నా కదా, ఆకలైంది అదొకటేను. ఇక శివుడి దగ్గరికి వస్తున్నాం కాబట్టి పరిగడుపున రావాలని చెప్పి పరిగడుపున అంటే టీ ఒక్కటే తాగా. టీ అంటే టీ మానేసాం వాస్తవానికైతే, టీ మానేసాం. ఇక మా వదిన, అన్నయ్య, సిరమ్మ వీళ్ళందరూ వచ్చినప్పుడు, మా నాగ అన్నయ్య వీళ్ళందరూ వచ్చినప్పుడు ఏంటంటే టీ టీ పెట్టుకొని తాగేసి వచ్చాం. నేను కూడా కొంచెం తాగే దేవుని దర్శించుకున్నాను అనమాట. స్టార్టింగ్లో మీకు చూపెట్టినప్పుడు అంటే అది కొంచెం క్లోజ్ అయిపోయింది వీడియో. చూడండి అందరికీ నిమ్మకాయ, చికెను అన్నీ పెట్టుకుంటూ వచ్చే లైన్గా. ఎందుకంటే నేను తింటమే మంచిది అనిపించింది ఫస్ట్. నేను తినకపోయినట్టు వీడియో ఎంతగానో వచ్చేది కాదేమో.
అసలు చాలా అంటే చాలా బాగా కుదిరిందండి. నాకు మాత్రం అసలు మాటలు లేవు, మాట్లాడుకోవటాలు కూడా లేవు, అంత బాగుంది అనమాట. మీరు కూడా మీ ఫ్రెండ్స్‌తోని, ఫ్యామిలీస్‌తోని ఒక్కసారి విజిట్ చేయండి. అసలు ఎక్కడైనా సరే దగ్గరలో దేవుడి దగ్గరికి వెళ్ళేసి చుట్టుపక్కల ఒక ఐదు కిలోమీటర్లు అంటే ఒక పది కిలోమీటర్లు అంతే. ఇంకొక రెండు టూర్స్ ఉన్నాయండి మాకు. అది ఎక్కడికంటే ఒకటి పెనుగంచిప్రోలు ఉంది, ఒకటి సమ్మక్క సారక్క దగ్గరకు ఉంది. ఈ బ్యాచ్ ఎంతమంది వస్తారో నాకైతే తెలీదు. అదనమాట. అందరు చికెన్తో తినడం అయిపోయింది. పెరుగు పెరుగుతో తింటున్నారనమాట. నీట్గా పెరుగు, పచ్చిమిరపకాయ, పక్కన ఉల్లిగడ్డ నలుచుకొని తింటుంటే చికెన్తో తిన్నటం అయిపోయిన తర్వాత ఆహా! ఎంత కమ్మగుంటుందంటే అంత కమ్మగుంటుంది. అట్లా అందరు ఇస్తరాకులు మార్చేశారు. అన్నదాన అన్న అన్ ఏదో అన్నదాన సుఖీభవ అంటారు కదా. కోతులైతే ఏమి కోతులు, ఏమి కోతులు అసలు వామ్మో! ఇండ్ల దగ్గర అనుకుంటే ఇండ్ల కాడ నుంచి కూడా అవన్నీ కోతులు. ఇక్కడ నుంచి మొదలు పెడితే అక్కడ అక్కడ రౌండ్ నుంచి రౌండ్ టేబుల్ సమావేశం లాగా మొత్తం ఇస్తరాకులన్నీ తీసుకొని వెళ్తుంది వదినే. అందరూ ఒకేసారి లేసారు. ఎప్పుడైనా సరే ఒకటి మాత్రం చెప్తాండి, నేను నాకు తెలిసింది ఏంటంటే కొన్ని విలేజెస్కి వెళ్ళినప్పుడు, పల్లెటూళ్ళకి వెళ్ళినప్పుడు, భోజనానికి వెళ్ళినప్పుడు వాళ్ళు భోజనానికి కూర్చున్నప్పుడు ఏంటంటే అందరూ ఒక మనిషి తినటం లేట్ అయినప్పుడు అందరు లేవరండి. మన సిటీలో అమ్మట ఏంటంటే ఎవరు తిన్నట్టు వాళ్ళు వెళ్ళిపోతారు కదా. పల్లెటూరులో అలా కాదు. కొన్ని చోట్ల ఫంక్షన్లలో మనం కూర్చొని తినే అయిపోయేంత వరకు మనతో పాటు అందరూ లేవాల్సిందే. ఒక్కళ్ళు తినేసి వెళ్ళిపోవటం కాదు. ఇప్పుడు నాది మొత్తం కంప్లీట్, వాళ్ళందరూ కంప్లీట్ అయిపోయినా నాది కంప్లీట్ కాకపోయినా నాది కంప్లీట్ అయ్యేంత వరకు కూర్చొని నాది అయిపోయిన తర్వాత అప్పుడు అందరు లేస్తారనమాట. నాకు అది చాలా బాగా అనిపించింది. మా పెద్దక్కల ఊర్లో, మళ్ళీ వేరే దగ్గర కూడా వెళ్ళినప్పుడు, మళ్ళీ మా ఫ్రెండ్ వాళ్ళ ఊర్లో కూడా అంతే జరిగిందండి. అలా అనమాట. చూడండి ఎంత మంచిగా అవపడుతుంది అసలు వ్యూ మాత్రం. ఇందాక చెప్పే కదా, ఎందుకంటే ఇక్కడ మేము ఉన్నాం కాబట్టి పిల్లలకి కొంచెం భయమే లేదు. ఎందుకంటే మేము చూసుకుంటూ ఉన్నాం కాబట్టి. మీరేమాత్రం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు కాబట్టి. నీట్గా చూడండి ఎంత నీట్గా కడిగిందో మా వదిన గిన్నెలు మాత్రం. అందుకే అంటారు మట్టి రాసి చేస్తేనే బాగుంటుంది అని. మాతో పాటు వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు. మీకు మాకు దగ్గరే కాబట్టి ఒక గంట లేట్గా వెళ్దాం అనేసి ఉన్నాం అనమాట. వీళ్ళందరూ కొంచెం సైలెంట్గా నిద్ర వచ్చింది, పెరుగన్నం తిన్నారుగా. మా ఖుషి చూడు, షూ కాళ్ళకి వేసుకొని వెళ్ళమంటే చేతులతో పట్టుకొని వెళ్తుంది.
ఇంకా అక్కడ నుంచి వెళ్దాం వెళ్దాం అన్నా. కాసేపు కొంచెం ఎండ కొడుతుంది, కానీ ఉబ్బ మాత్రం బాగా తీసింది. చూడండి అసలు ఎంత బాగుందో అసలు. హలో my YouTube family, అందరికీ నమస్కారం. భోజనం అయితే మంచిగా చేసామని చెప్తున్నాను. ఆ దేవుడు ఆశీస్సులు మనందరికీ ఉండాలి, ఆ శివయ్య ఆశీస్సులు, మనందరం హ్యాపీగా ఉండాలి. ఆయన దీవెనలు ఎప్పుడు, ఆయన బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలి. మీ బ్లెస్సింగ్స్ కూడా నాకు ఉండాలి. అమ్మకి హాయ్ చెప్పమని చెప్తున్నాను మీ అందరికీ. మా ఖుషి కూడా చెప్పింది. Thank you my YouTube family. మీరు ఎప్పుడు ఇంతే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇక్కడ నుంచి ఇక ఇంటికి బయలుదేరామన్నమాట ఆటోలో. చూడండి అసలు ఎంత బాగుంటుంది మొత్తం. వెనకాల వాళ్ళు బండి వేసుకొని వస్తున్నారు, మూడు పిల్లలు ఇద్దరు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి నాకు మాత్రం. ఎందుకు ఇన్నిసార్లు చెప్తుంటే మీరు ఏమని అనుకోండి, వీడేంట్రా బాబు ఇన్నిసార్లు చెప్తున్నాను అనుకోవచ్చు. అంతకుముందు ఫ్రెండ్స్తో వెళ్ళా, ఇది కొత్తగా వేసారనమాట తీర్థాలకి రూటు. కుడేలు జాతర అంటారు, తీర్థాలు అంటారు అట్లా అనమాట. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మా నాన్న గుర్తొచ్చాడండి. ఎందుకంటే రెండు సంవత్సరాల కింద మా నాన్న, నేను, మా పెద్ద వాళ్ళ అబ్బాయి చిన్నోడు ముగ్గురం కలిసి వచ్చామన్నమాట. ఏడుపు అసలు ఆగలేదు. ఇక అందుకనే మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఆ వీడియో పెట్టడం ఎందుకనేసి ఇక నేను ఆ వీడియో పెట్టలేదు. ఇంక రోడ్డుకి ఎక్కేసాం. ఇక్కడ నుంచి ఇక స్టార్ట్ అవుతుంది అనమాట రూట్ మాత్రం చాలా మంచిగా అక్కడక్కడ ఉంది చూడండి శివాలయం రూటు. జూమింగ్లో తీస్తున్నా. వెనకాల చూడండి, అది లొకేషన్ భలే ఉంది. సూర్యుడు, మబ్బులు, కాంతి. కరెక్ట్గా ఒక ఫోర్కి బయలుదేరాము ఇక. ఎందుకంటే మరీ కొంచెం మబ్బులు మబ్బులు పట్టింది, ఒకవేళ వర్షం పడ్డా ఇబ్బంది కలగకుండా ఉండాలని అందరం ఒకేసారి ఎమ్మటే దబదబ బయలుదేరాం అనమాట. నా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సపోర్ట్ మీ, ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Srinu cooking and law Srinu family cooking and vlogs like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please support me.